గుర్తు చేసుకోండి. ఒకటే దేశం మనది నిజం నిజం,
ఒక్కటే దేశం మనది నిజం నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
వర్ణములెన్నైనా మరి కులములెన్ని ఉన్నా
వర్ణములెన్నైనా మరి కులములెన్ని ఉన్నా
వనంలోని చెట్టు మనం వసుధైక కుటుంబకం.
వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం.
ఒక్కటే దేశం మనది నిజం నిజం,
ఒక్కటే దేశం మనది నిజం నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
భరతుడు పరిపాలించిన భారతదేశం మనది,
భరతుడు పరిపాలించిన భారతదేశం మనది.
తరతరాల వారసత్వ సంపద మనకున్నది.
తరతరాల వారసత్వ సంపద మనకున్నది.
అరులు చాచి యాచించే అవసరమే ఉన్నది,
అరులు చాచి ఆశించే అవసరమే ఉన్నది.
అంతకన్నా హీనమైన బ్రతుకింకే ఉన్నది.
అంతకన్నా హీనమైన బ్రతుకింకే ఉన్నది.
ఒకటే దేశం మనది నిజం నిజం,
ఒకటే దేశం మనది నిజం నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
ఒకటే జాతి మనది అదే నిజం అదే నిజం.
వాల్మీకి మనవాడే వ్రాసెను రామాయణం,
వాల్మీకి మనవాడే రాసెను రామాయణం.
వ్యాసుండెవరో కాదు వ్రాసె మహాభారతం.
వ్యాసుండెవరో కాదు రాసె మహాభారతం.
అష్టాదశ పురాణాలు అంతులేని గ్రంథాలు.
అష్టాదశ పురాణాలు అంతులేని గ్రంథాలు.
పిల్లలు అడుగుతారు, ఏమండి వేదవ్యాసుడు చెప్పారు, వేదవ్యాసు ఆయన పేరే వేదవ్యాసుడు. నాలుగు వేదాలను ఋగ్వేదము, యజుర్వేదము, సమవేదము, అధర్వణ వేదం. చూసారా, చెప్తున్నారు చిన్నపిల్లలు, సంతోషం అవుతుంది మాకు. నాలుగు వేదాలను వర్గీకరణ చేశాడు కదా, మరి పద్దెనిమిది పురాణాలు చెప్పు నాన్న అంటే మనం చెప్పాలి కదండి పెద్దవాళ్ళము. వేదాల పేర్లు వాళ్ళకే వస్తున్నాయి పిల్లలకు. పద్దెనిమిది పురాణాలు అడిగారు అనుకోండి, మనం సిద్ధంగా ఇప్పుడున్న పిల్లలు చాలా లాంటి వాళ్ళు అడుగుతారు. వాళ్ళు పద్దెనిమిది పురాణాలు అంటారు, చెప్పు పేర్లు చెప్పు. ఒకసారి మనము మనసులో స్మరణ చేసుకుందాం. అవసరం ఉన్న వాళ్ళు కౌంట్ చేసుకోండి, పద్దెనిమిది రావాలి మనకు. మీరు కౌంట్ చేయండి, అయ్యా స్వామి మీకు పని పెట్టాలి ఇప్పుడు, మీరు కౌంట్ చేయండి, మీరు కౌంట్ చేయండి.
మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవతం. నాకు నాకు డిస్టర్బెన్స్ అక్కడ కావద్దు మధ్యలో, ఎందుకంటే నేను అక్కడ కనబడుతున్నాయి నాకు ఆ పురాణాలు. మీరు కొద్దిగా మాట్లాడినా నాకు దృష్టి అక్కడ పోతుంది అనమాట. ఇది పిల్లలకు అలవాటు కావాలి. అంటే ఎగ్జామ్ లోపల వాళ్ళకి సబ్జెక్ట్ కనబడాలి, ఎదురుగా గుర్తుపెట్టుకోండి. అట్లా పిల్లలు చదవాలి, కానీ చదివిందంటే లాభం లేదు. కాబట్టి ఇది మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. మళ్ళీ మొదలు పెడుతున్నాను. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవతం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం. ఇక్కడికి పదకొండు అయి ఉండాలి. అయినాయండి. ఎందుకు ఆడిపోయాను? ఆ పేజ్ తిప్పాలనుకోవాలి నేను, ఆ పేజ్ తిప్పేసుకోవాలి అక్కడ నేను, ఇందుకొరకు ఆపాను అనమాట. అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం. సరిపోయినాయండి. సరే, చప్పట్లు గట్టి కొట్టండి. ఈ చప్పట్లు వేదవ్యాసునికి, ఈ చప్పట్లు ఎవరికి? వేదవ్యాసునికి. అందుకే అష్టాదశ పురాణాలు అంతులేని గ్రంథాలు అందించిన ఋషులందరూ వందనీయులే మనకు. ఒకటే దేశం మనది నిజం నిజం,
ఒక్కటే దేశం మనది నిజం నిజం,
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
భారత్ మాతాకి.